మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియమైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, అందరూ కూడా ఎట్లా ఉన్నారు? క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరొకసారి ఈ రీతిగా నాకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని మరికొన్ని దేవుని మాటలు మీ అందరితో పాటు కూడా తెలుసుకోవడానికి, నేను తెలుసుకున్నది మీ అందరికీ కూడా తెలియచేయడానికి దేవుడు చక్కటి అవకాశం ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ సమయం మందు ఒక విషయాన్ని మీ అందరితో పాటు కూడా, దైవజనుడు వాక్యాన్ని బోధించట్లో స్పష్టత కలిగి ఉన్నాడా అనే విషయాన్ని మీ అందరితో పాటు కూడా నేను పంచుకోవడానికి ఆశిస్తున్నాను. దైవజనుడు దేవుని వాక్యాన్ని బోధించుటలో స్పష్టత కలిగి ఉన్నాడా? ఎందుకంటే ప్రస్తుత దైవజనుల్లో చాలామంది ఒక స్పష్టత లేని విధంగానే వాక్యాన్ని బోధిస్తున్నారు సంఘాల్లో. అంటే వాక్యం ఏం బోధిస్తున్నారు అనేది ఎదుట కూర్చున్న విశ్వాసులకు అర్థం కాని పరిస్థితి. ఏం బోధిస్తున్నారు అర్థం కావట్లేదు. ఏదో బోధిస్తున్నారు, అక్కడ విశ్వాసులు ఏదో వింటున్నారు. చివరకు ఆ విశ్వాసులు వారి యొక్క ఆత్మీయ జీవితంలో బలపడేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. అంటే దైవజనుల యొక్క బోధనా విధానంలో, వాక్యాన్ని ప్రకటించడంలో ఒక స్పష్టత అనేది లేకుండా పోయింది. ఏదో ఒక విషయాన్ని తీసుకుంటారు, దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్తారు తప్ప కానీ వారు ఏ విషయాన్ని అయితే తీసుకొని బోధ ప్రారంభిస్తారో ఆ విషయం అనేది చివరికి వచ్చేసరికి కనిపించదు. సో దానివల్ల వినేవారికి కూడా ఎట్లా ఉంటుందంటే దాని మీద అవగాహన అనేది లేకుండా పోతుంది. చివరికి ఆ వాక్యం బోధించిన తర్వాత అదే విశ్వాసులను ఏం చెప్పారు అని అడిగితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నటువంటి విశ్వాసులు కూడా ఎంతోమంది ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో నేను కూడా చూస్తున్నాను, కొందరి బోధకుల యొక్క వాక్య పరిచర్య అనేది ఎట్లా ఉంటుంది అంటే, there is no connection word to word, there is no connection. అంటే మాటకు మాటకు మధ్య పొంతన అనేది ఉండట్లేదు. ఏదో ప్రారంభిస్తారు, ఏదో చెబుతారు, చివరికి దేనితోనూ ముగిస్తారు.
అందులోని క్రీస్తు సంఘము అంటే వాక్యాన్ని బోధించడంలో చాలా స్పష్టత అనేది కలిగి ఉంటుంది. అంటే ఏ విషయాన్ని అయితే బోధించడానికి సిద్ధపడతారో క్రీస్తు సంఘం యొక్క దైవజనులు చివరి వరకు కూడా అదే విషయాన్ని ప్రస్తావించుకుంటూ ప్రస్తావించుకుంటూ వెళ్ళి దానికి సరి అయినటువంటి ముగింపు అనేది ఇస్తారు. ఇది క్రీస్తు సంఘ సువార్తికుల్లో ఉండేటువంటి ఒక మంచి అలవాటు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ క్రీస్తు సంఘంలో కొందరు దైవజనులు వారు ఏ విషయాన్ని ఎత్తుకుంటారో అర్థం కావట్లేదు, ఏం బోధిస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ చివరికి వచ్చేసరికి ఏదో అంటే వాళ్ళు చెప్పాలనుకున్న దాన్ని అక్కడ ప్రజెంట్ చేయడానికే తాపత్రయపడుతున్నారేమో కానీ ఆ విషయము విశ్వాసులకు అర్థమవుతుందా లేదా అనేది, విశ్వాసులు ఎంతవరకు ఆ విషయాన్ని వారు ఆహ్వానిస్తున్నారు అనేది అయితే ఈ దైవజనులు చూడట్లేదు. నేను కొందరు మెసేజ్లు నేను వింటున్నాను, ప్రత్యక్షంగాను పరోక్షంగాను కొందరు మెసేజ్లు నేను వింటున్నప్పుడు నాకే అర్థం కావట్లేదు ఏం మాట్లాడుతున్నారు అనేది, ఏం మాట్లాడుతున్నారు అనేది నాకే అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు ప్రసంగాలు చేసేటప్పుడు ఎందుకు వింటున్నావురా నాయనా అన్నట్టుగానే ఉంటున్నాయి కొందరు ప్రసంగాలు. ఎందుకంటే ఒక డెప్త్ అనేది కనిపించదు, అందులో దేవుని మాటలు వింటున్నాము అనేటువంటి ఒక ఆసక్తి వినేవారిలో ఉండట్లేదు. నేను గమనించినటువంటి పరిస్థితులను బట్టి నేను మాట్లాడుతున్నాను. అంటే ఏదో చెప్పాలని మనం స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత మనం రాసుకొని వచ్చిన దాన్ని చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తే మరి విశ్వాసులు ఏం వింటారు? How they can develop their spiritual life if the preacher is not giving the proper food, spiritual food, then how the believers can develop their spiritual life? ఒక బోధకుడు, ఒక దైవజనుడు స్టేజ్ మీద నిలబడి దేవుని మాటలు చెప్పడానికి సిద్ధపడినప్పుడు ఆ దైవజనుడు సరి అయినటువంటి ఆత్మీయ ఆహారం అనేది ఇవ్వకపోతే ఈ విశ్వాసులు వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని ఏ విధంగా బలపరుచుకోగలరు, అభివృద్ధి చేసుకోగలరు? చాలా ప్రాముఖ్యమైనది కదా ఆత్మీయ జీవితం అనేది బలపడడం. అది ఆత్మీయ జీవితం బలపడకపోతే మనము దేవుని దగ్గరికి వెళ్ళే ప్రసక్తి లేదు కదా. శరీర జీవితం అనేది భూమి మీదనే, ఇక్కడితో అది ముగిసిపోతుంది. ఆత్మీయ జీవితం అనేది ముగిసిపోయేది కాదు కదా, దేవునితో పాటు సదాకాలము కూడా ఉండేటువంటిది. అటువంటి ఆత్మీయ జీవితాన్ని బలపరచవలసిన బోధకుడు వాక్యాన్ని బోధించడంలో ఆ స్పష్టత లేకుండా గజిబిజిగా ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే విశ్వాసులు ఏ విధంగా ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవాలి?
కొందరికి నేను సూటిగానే చెబుతున్నా, మీరు వాక్యాన్ని సరిగా బోధించట్లేదని, లేదంటే సరి చేసుకోమని. అంటే అది చెప్పడంలో కూడా ఏదో అహంకారమో ద్వేషమో అనేది కాదు, ఒక సహోదర ప్రేమతోనే నేను చెప్పడం అనేది చేస్తున్నాను. ఎందుకంటే అందరం సహోదరులం, ఇక్కడ అందరం కూడా ఎవరు కూడా ఎక్స్పర్ట్లు కాదు. నేను గొప్పగా చెప్పేసాను చెప్పడానికో, లేకపోతే ఎదుటివారు మరి వాక్యం అర్థం కానట్టుగా చెప్పేశారను, ఇది కాదు నా యొక్క టార్గెట్. దేవుని వాక్యాన్ని అందరికీ అర్థమయ్యే రీతిగా చెప్పాలి. దేవుని వాక్యాన్ని అందరికీ అర్థమయ్యే రీతిగా చెప్పాలి. అనేక మంది దైవజనులు అర్హత లేకున్నా సరే వాక్యాన్ని బోధిస్తున్నారు. అంటే ఇక్కడ వాక్యాన్ని బోధించడానికి అర్హత ఏం తీసుకుంటున్నారు? ఇతడు దైవజని కుమారుడు, ఇది అర్హత. ఇతడు బైబిల్ క్లాసులో, బైబిల్ కాలేజీలో తర్ఫీదు పొందాడు, అదొక అర్హత. లేదు సంఘములో ఇతను మోస్ట్ సీనియర్ విశ్వాసి కాబట్టి వాక్యాన్ని బోధిస్తున్నాడు, ఇది అర్హత. ఇలాంటి అర్హతతో వాక్యాన్ని బోధించడం కాదు. ఇలాంటి అర్హతల వల్ల వాక్యాన్ని బోధించడానికి ఏ ప్రయోజనం ఉండదు. దానివల్ల వినేవారికి కూడా ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. అర్హత అనేది ఏంటి? సంఘములో సీనియారిటీ ఒక అర్హత, అది కాదు కదా. లేకపోతే ఒక దైవజన కుమారుడు అనేది ఒక అర్హత, అది కాదు. లేదు ఏదో బైబిల్ కాలేజీలో తర్ఫీదు పొంది సర్టిఫికెట్ తీసుకున్నాడు అంటే ఇది కూడా అర్హత కాదు. బైబిల్ బోధించడానికి కావాల్సింది సత్యవాక్యమును సరిగా విభజించే అర్హత కావాలి. సత్యవాక్యమును సరిగా విభజించే అర్హత కావాలి. అంటే ఎక్కడ ఏ మాటలు ఎవరికి చెబుతున్నాడు, వాటి ద్వారా మనమేం స్వీకరించాలి, ఈ రోజు అవి మనం ఎంతవరకు అప్లై చేసుకోవచ్చు, సత్యవాక్యమును సరిగా విభజించే అర్హత వాక్యాన్ని బోధించడానికి. అంతేగాని సంఘములో నాకు సీనియారిటీ ఉంది కాబట్టి నేను వాక్యాన్ని బోధిస్తాను, లేదు నేను బైబిల్ కాలేజీలో తర్ఫీదు తీసుకున్నాను కాబట్టి వాక్యాన్ని బోధిస్తాను, లేదు నా తండ్రి దైవజనుడు కాబట్టి నేను కూడా వాక్యాన్ని బోధిస్తాను, లేదు నేను సమాజంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నేను వాక్యాన్ని బోధిస్తాను, ఇవి కాదు ఒక దైవజనునికి కావలసిన అర్హతలు. దైవజనునికి కావలసిన అర్హతలు ఏంటంటే దైవజనుడు విశ్వాస విషయంలో సంపూర్ణమైనటువంటి విధానం ఉండాలి, సంపూర్ణమైనటువంటిది. రెండో తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం ఒకసారి మనం చూస్తే అక్కడ పౌలు గారు తిమోతికి హెచ్చరిస్తూ చెప్పిన మాట, విశ్వాస విషయంలో దైవజనుడు పరిపూర్ణత కలిగి ఉండాలి. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం మనం చదివితే, ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అంటే నువ్వు ఏ విశ్వాసులనైతే నడిపిస్తున్నావో, ఏ విశ్వాసులకైతే నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావో వారి ఎదుట నీవు అన్నింటిలో కూడా అక్కడ ఏమి ప్రవర్తనలోను విశ్వాసంలోను ప్రేమలోను ప్రవర్తన మాటలోను పవిత్రతలోను మాదిరిగా ఉండాలి. అంటే you should have the full fledged faith because you are the preacher to the believers. నువ్వు ఒక దైవజనుడివి, దేవుని సంఘంలో ఒక దైవజనుడువు. సో కాబట్టి నువ్వు విశ్వాసంలో పరిపూర్ణత కలిగి ఉండాలి. విశ్వాసంలో నీకు స్పష్టంగా నీ దగ్గర ఉన్న విశ్వాసం అనేది వ్యక్తపరిచే విధంగా ఉండాలి. రెండు, నమ్మకమైన వాడుగా ఉండాలి. నమ్మకమైన వాడుగా ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం మనం చదివితే అక్కడ పౌలు గారు మాట్లాడుతూ కొరింథీయులకు తెలియజేస్తూ, అంటే సువార్తికుడు ఎట్లా ఉండాలి అనే దాన్ని ప్రస్తావించుకుంటూ అక్కడ ఆయన చెప్పిన మాట ఏంటంటే 4వ అధ్యాయం 2వ వచనము, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడయ్యుండుట ఆవశ్యం అంటాడు. అంటే ఖచ్చితము. గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండాలి. నువ్వు వాక్యాన్ని బోధించడానికి సిద్ధపడుతున్నావు అంటే మొదట నువ్వు నమ్మకస్తుడిగా ఉండాలి. ఎవరికి? నీకు పనిని అప్పగించిన యజమానికి నువ్వు నమ్మకస్తుడిగా ఉండాలి. అంతేగాని సమాజంలో నాకు పలుకుబడి ఉంది, లేదా సంఘములో నేను మోస్ట్ సీనియర్ విశ్వాసని, లేదు నేను బైబిల్ కాలేజీలో తర్ఫీదు పొందాను అనేటువంటి అర్హతలతో నువ్వు వాక్యాన్ని బోధించడానికి అర్హత కాదు. నువ్వు వాక్యాన్ని బోధించడానికి వాక్యాన్ని సత్యవాక్యమును సరిగా విభజించే సమర్థత నీకు ఉండాలి. విశ్వాసంలో నువ్వు సంపూర్ణత కలిగి ఉండాలి. దేవుని గృహంలో నమ్మకమైన వాడుగా ఉండాలి. తర్వాత బోధింప సమర్థుడిగా ఉండాలి. అంతేగాని నేను వాక్యం నేర్చేసుకున్నాను కాబట్టి నేను బోధించేస్తాను, లేదా నేను మరొకటి నేను బోధించేస్తాను కదా. బోధింప సమర్థుడు అంటే ఏంటి? నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే ఆ వాక్యము వినేవానికి అర్థం కావాలి, వినేవారు ప్రశ్నిస్తే తిరిగి సమాధానం చెప్పగలిగేటువంటి పరిస్థితి అనేది వాక్యం బోధించే దైవజనునికి ఉండాలి. బోధింప సమర్థునిగాను రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో పౌలు గారు మాట్లాడుతూ చెప్పిన మాట, ఇవి ఎందుకు చెప్తున్నానంటే దైవజనుడు అని చెప్పుకున్నంత మాత్రాన దైవజనుడు అయిపోడు. దైవజనుడు చెప్పుకున్నంత మాత్రాన వాక్యాన్ని ప్రకటన చేస్తే ఆ వాక్యము వినేసినంత మాత్రాన ఆత్మీయంగా బలపడతాము అనుకుంటే అది కూడా అవివేకమే. బోధింప సమర్థుడిగా ఉండాలి. రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయము 26 వచనం మనం చదివితే, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఇరులో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. బోధింప సమర్థుడుగాను అంటే ఏంటి? వాక్యాన్ని నువ్వు బోధిస్తున్నావు అంటే నీవు బోధించిన వాక్యానికి సమాధానం చెప్పగలిగేలా ఉండాలి. ఎవరైనా ప్రశ్నిస్తే ఎదుటి వారికి అర్థమయ్యే రీతిగా ఉండాలి నువ్వు వాక్యాన్ని బోధిస్తే. అంతేగాని <clears throat> నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే ఎదుటివారు ఏదో నిద్రపాట్లు వచ్చే విధంగా ఉండకూడదు, జోలపాటలాగా ఉండకూడదు. వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే ఎదుటి వారికి విరక్తి కలిగేలాగా ఉండకూడదు. ఏంద్రా నాయన మా తలకాయలు తింటున్నాడు, ఏం బోధిస్తున్నాడు మాకు అర్థం కావట్లేదు అనేటువంటి భావాలు వినేవారి నుంచి రాకూడదు. ఇది దైవజనులు తెలుసుకోవాలి. సంఘాన్ని నడిపేయడం అంటే నడిపేయడం పెద్దదేముంది, కానీ ఆ సంఘం ఆత్మీయంగా బలపడాలి అంటే వాక్యంలో సమర్థుడై ఉండాలి, బోధించడంలో సమర్థుడై ఉండాలి. బోధించడంలో సమర్థత అనేది లేకపోతే వాక్యాన్ని ఏం బోధించగలరు? ఇంకేదో పాఠం చదువుకున్నట్టుగానే వెళ్ళిపోతాడు. ఇంకా ఏదో ఆవు కథ రాసుకొని రమ్మని టీచర్ చెప్పినప్పుడు విద్యార్థి ఆవు కథ రాసుకొచ్చి చదవమంటే చదువుకుంటూ వెళ్ళిపోతాడు అన్నట్టుగా ఉండకూడదు వాక్యాన్ని బోధించడం అంటే. వివరణ అనేది ఒకటి ఉంటుంది. ఆ వివరణ అనేది తెలియాలి. ఎలాగా దానిని వివరించాలి, ఆ వాక్యాన్ని ఏ విధంగా వివరించాలి, ఆ వాక్యాన్ని వివరించి అందులో ఉన్నటువంటి గూఢార్థం ఏంటి అనేది చెప్పే పరిస్థితి, చెప్పే సమర్థత అనేది అక్కడ దైవజనునికి ఉండాలి. ఇది లేకపోతే అతడు ఎంత వాక్యాన్ని బోధించినా సరే అది బూడిదలో పోసిన పన్నీరు. ఎందుకంటే విశ్వాసులకు అది అర్థం కాదు. ఏదో వింటున్నాం, ఇంకా దైవజనుడు కదా వినాలి అనేటి ఆలోచనతో కొందరు వింటారు. ఇంకెందుకు వచ్చిన కూడా ఏదో ఏదో చెప్తున్నాడు కదా విందాములే అని అనుకునేవారు కొందరు ఉంటారు. కానీ వాక్యాన్ని చెబుతున్నాము అంటే ఎదుటి వానికి అర్థం కావాలి. వాక్యాన్ని చెబుతున్నాము అంటే ఎదుటివాడు ఆ వినే దానిని బట్టి తనలో ఉన్నటువంటి తప్పులను సరిచేసుకునే విధంగా ఉండాలి. తనలో ఉన్న తప్పులను సరిచేసుకునే విధంగా ఉండాలి.
అందుకే పౌలు కూడా ఒక మాట అంటాడు తిమోతితోటి. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం ఒకసారి చదివితే 2వ వచనం, నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల మనుషులకు అప్పగించుము. ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల మనుషులకు అంటే నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే నీ దగ్గర ఏముండాలి? సమర్థత ఉండాలి, క్యాపబిలిటీ ఉండాలి. నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే నీ దగ్గర క్యాపబిలిటీ లేకుండా నువ్వు వాక్యాన్ని బోధిస్తున్నావు అంటే నీ వాక్యం వలన ఎదుటివారు విశ్వాసంలో బలంగా ఉండడానికి అవకాశం ఉండదు. ఒక సైనికుడు శత్రువును మట్టు పెట్టాలి అంటే ఈ సైనికునికి శత్రువును ఎలా మట్టు పెట్టాలో తెలియాలి. ఈ సైనికునికి అంత సమర్థత ఉండాలి. ఆ శత్రువుని ఎలా మట్టు పెట్టాలి, ఎలా హతం చేయాలి, నా దేశాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఈ సైనికునికి తెలియాలి. అంతటి సమర్థత సైనికునికి ఉండాలి. దైవజనునికి కూడా వాక్యాన్ని బోధించడంలో సమర్థత అనేది ఉండాలి. అది లేనప్పుడు ఎంత వాక్యాన్ని బోధించినా సరే బూడిదలో పోసిన పని. సో దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. నేను చాలా కొన్ని సంఘాలు చూస్తున్నాను. అక్కడ ఆ స్టేజ్ మీద బోధకులు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అసలు ఆ వాక్యాన్ని వింటుంటే అక్కడ ఉన్న వాళ్ళకు కూడా నిద్రపాట్లు వస్తున్నాయే తప్ప కానీ వాక్యాన్ని వినాలి అనేటువంటి ఆసక్తి, ఒక ఆకాంక్ష కనిపించట్లేదు. సో దానివల్ల చాలా భయంకరంగా ఉంటుంది. పేతురుతో తిమోతితో అంటాడు కదా పౌలు గారు, అందరికీ ప్రతి నా చాలా సబ్జెక్టులో నేను ఆ వచనాన్ని ప్రస్తావిస్తూ ఉంటాను. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 16 వచనం, నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము. ఎందుకు ఆ మాట చెప్తున్నాడు? నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము అంటే ఏంటి? నువ్వు చేసే బోధ అనేది జాగ్రత్తగా లేకపోతే నువ్వు దేవునికి దూరం అవ్వడం కాకపోవడమే కాకుండా నీ బోధ వలన విశ్వాసులను కూడా దేవునికి దూరం చేస్తావు. అందుకే జాగ్రత్తగా ఉండమంటాడు. అందుకే వాక్యాన్ని బోధించేటప్పుడు అర్థవంతంగా ఉండాలి. వాక్యాన్ని బోధించేటప్పుడు ఎదుటివానికి వినాలి అనేటువంటి ఆసక్తి ఉండాలి. వాక్యాన్ని బోధిస్తున్నామంటే ఎదుటివానికి ఆ వాక్యాన్ని చదివేటప్పుడు అతనికి సందేహము వచ్చే విధంగా ఉండాలి. ఆ సందేహాన్ని నివృత్తి చేసేటువంటి సమర్థత అనేది ఈ బోధకునికి ఉండాలి. ఇది లేనప్పుడు నువ్వెంత వాక్యాన్ని బోధించిన వాళ్ళు వింటారు, తప్పదు, ఇంకది వినాలి. కానీ వారి ఆత్మీయ జీవితం అనేది ఎదగడానికి అవకాశం ఉండదు. వారు ఇంకా లోకాచారాల్లోనికి పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలా మంది సంఘాలు మనం చూస్తుంటే వాక్యాలు వింటారు, కానీ ఆ గడప దాటిన తర్వాత వాక్యాలు ఎక్కడికి పోతాయో తెలియదు. మరలా లోకాచారం వైపే వాళ్ళు పరుగు పెడుతూ ఉంటారు. సో దానివల్ల ఏం ప్రయోజనం?
దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు కదా ఇంకా. అందుకంటున్నాడు, నిన్ను గూర్చియు నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవు ఇలాగున చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించు. అద్భుతమైనటువంటి మాట బోధకులకు. స్టేజ్ ఎక్కి బోధించేస్తున్నాము అనేటువంటి ఒక ఆతృత అనేది కాకుండా వాక్యాన్ని అర్థవంతముగా, అర్థమగు రీతిగా అర్థం చేసుకునే విధంగా వాక్యాన్ని బోధించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి దైవజనుడు. అలాగే ఎప్పుడైతే వాక్యాన్ని అర్థవంతంగాను అర్థం చేసుకునే విధంగాను బోధించగలుగుతాడో, సో వారి యొక్క సంఘము ఆత్మీయంగా బలపడడానికి అవకాశం ఉంది. మనకు కొన్ని ఆధారాలు ఉన్నాయి బైబిల్లో. వాక్యాన్ని బోధించేటప్పుడు విన్నవారు ఎలాంటి రియాక్షన్ అనేది వారి దగ్గర నుంచి వచ్చింది అనేది, వాక్యాన్ని విన్నప్పుడు వారి యొక్క రియాక్షన్ ఏంటి అంటే విన్నవారి యొక్క రియాక్షన్ ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే అపోస్తల కార్యం <coughs> రెండో అధ్యాయం మనం చదివితే, అపోస్తల కార్యంలో రెండో అధ్యాయం పేతురు గారు ప్రసంగం చేస్తారు. ఆ ప్రసంగం చేసిన తర్వాత అక్కడ ఆయన మాటలు విన్నటువంటి వారు పేతురుతో ఏం మాట్లాడారు అంటే, ప్రసంగం చేస్తే ఆ ప్రసంగం ద్వారా వినే వారిలో ఏమి కలగాలి అనే దానికి కొన్ని ఆధారాలు బైబిల్ మనకి ఇచ్చాయి. రెండో అధ్యాయము 38వ వచనం, 37, వారు ఈ మాటలు విని వారి హృదయములో నొచ్చుకొని, పేతురు చెప్పిన ఈ ప్రసంగం అంతా విన్నారు. ఆ ప్రసంగం అంతా కూడా మనకు ఒకటో అధ్యాయం నుంచి రెండో అధ్యాయం 1వ వచనం నుంచి కూడా చదువుకుంటూ వస్తే ప్రసంగం అంతా ఉంటది, ఆయన ఏం మాట్లాడాడు అనేది. సో ఈ మాటలు వారు విని వారు హృదయం నొచ్చుకొని, అంటే కింద మనకు పుట్టినోట్లో గొడవపడి, అంటే ఒక రకమైనటువంటి వైబ్రేషన్ కలిగింది అక్కడ. ఆ మాటలు విన్నప్పుడు ఆ యూదులకు ఒక రకమైనటువంటి భయము, అంటే నాలో ఏవో తప్పులున్నాయి, వాటిని నేను సరిచేసుకోవాలి అనే ఆలోచన ఆ వాక్యం విన్న వారిలో కలిగింది. సో కనుక ఏమంటున్నారు, వారు ఆ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, వాక్యాన్ని బోధిస్తున్నాము అంటే అది విన్నవారిలో మార్పు వచ్చేదిగా ఉండాలి. అంటే ఒక్కసారిగా రాదు, కానీ వారిలో మార్పు వచ్చేటువంటి ఆ యొక్క నమూనాలు కనబడతాయి. అంటే ఎప్పుడైతే మనము వాక్యాన్ని బోధిస్తున్నామో, మా వాక్యం విన్నవారు మన వాక్యాన్ని చూసి మనలను అప్రిషియేట్ చేస్తారు. అంటే బ్రదర్ మీరు వాక్యం బాగా చెప్పారు, మాకు అర్థమైంది అనేటువంటి ఒక కితాబ్ ఎప్పుడైతే వచ్చిందో, ఎస్ విశ్వాసులకు నా వాక్యం అర్థమవుతుంది, నా వాక్యాన్ని వారు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి వారు మరలా నాకు వారు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు అనేటువంటి ఒక తృప్తి ఉంటుంది.
అది లేనప్పుడు ఏదో విశ్వాసులు వింటున్నారు, మరలా వెళ్ళిపోతున్నారు, విశ్వాసులు వస్తున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏం ప్రయోజనం దానివల్ల? ఇక్కడ పేతురు చెప్పిన ప్రసంగాన్ని విని వారు హృదయాలు నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని అపోస్తలులను కడమ వారిని అడగగా, అంటే వాక్యాన్ని మనం బోధిస్తున్నాము అంటే దానిలో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని వినేవారు అర్థం చేసుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా మనం ఇంకో వచనం చూస్తే 8వ అధ్యాయము 34 నుంచి 36 వరకు, 8వ అధ్యాయము అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 34 నుంచి 36 వరకు, అక్కడ నపుంసకుడు యెరూషలేము నుండి తిరిగి వస్తూ ఆయన రథం మీద కూర్చొని దేవుని గ్రంథాన్ని చదువుతుంటాడు. అప్పుడు ఫిలిప్పు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. మాట్లాడి ఆయన ఏమంటాడో చూడండి. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవరిని గూర్చి ఎలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పుని అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనము వివరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. యేసును గూర్చిన సువార్త ప్రకటించను అంటే ఫిలిప్పి గారు ఎంత బాధ్యతగా వాక్యాన్ని నపుంసకునికి అర్థమగు రీతిగా ప్రకటించారో చూడండి. నపుంసకుని వాక్యం అర్థమైంది, అర్థం కాలేదనుకోకండి. అర్థం కాకపోతే బాప్తిస్మం అనేటువంటి కాన్సెప్ట్ నపుంసకుడు తీసుకొచ్చేవాడు కాదు. వాక్యం అర్థమైంది కాబట్టి వెంటనే ఏమంటున్నాడు అక్కడ ఆయన? వారు త్రోవను వెళ్ళుచుండగా నీళ్లున్న యొక్క చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించాడు. అంటే ఎప్పుడైతే ఫిలిప్పి వాక్యాన్ని బోధించాడో నపుంసకునికి వెంటనే అతనిలో మార్పు అనేది కనిపించింది. అంటే వాక్యాన్ని బోధించడం వల్ల వినేవారిలో ఏం రావాలి? Something is changing, they have to change step by step. ఇది కనిపించాలి. వాక్యం బోధిస్తున్నాము అంటే కానీ ఏదో మనకు అవకాశం వచ్చింది కదా అని చెప్పి స్టేజ్ ఎక్కువ లోడా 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 ఏదో మన అవకాశాన్ని మనం చంపేసుకునే విధంగా ఉండకూడదు. వినేవారికి అర్థం కావాలి ఏం మాట్లాడుతున్నాము అనేది. వినేవారిలో ఒక రకమైనటువంటి వైబ్రేషన్ రావాలి, ఆసక్తిగా వినాలి. ఆ బ్రదరు ఇంకా ఎక్కువసేపు చెబితే బాగున్నేమో అనేటువంటి ఒక ఆలోచన రావాలి. ఆ విధంగా వాక్యాన్ని బోధించడానికి మనము ప్రయత్నం చేయాలి. అలా చేస్తే అనేక మంది ఆత్మీయంగా బలపడడానికి అవకాశం ఉంటుంది. లోక వ్యవహారాలను విడిచిపెట్టి దైవిక వ్యవహారాల్లో సహోదరులందరూ కూడా ఐక్యతతో ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరొక ఆధారం చూసుకున్నట్లయితే అపోస్తల కార్యంలో 13వ అధ్యాయము, మనకు అక్కడ అపోస్తల 13వ అధ్యాయము మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆయన 13 అధ్యాయం 13, 14. తర్వాత పౌలును అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పంఫూలియాలోనున్న పెర్గేకు వచ్చిరి. అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేముకు తిరిగి వెళ్ళెను. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసీదియాలోని అంతియోకియాకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరమునకు వెళ్ళి కూర్చున్నారు. అంతియోకియాకు వచ్చారు, అక్కడ ఉన్న సమాజ మందిరంలో వెళ్ళారు. అక్కడ వెళ్ళి వారికి అవకాశం వచ్చింది, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అవకాశం వచ్చింది. సో అక్కడ ఉన్న వారి పెద్దలు, ఇదిగో మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి సమాజ మందిరంలో అని పౌలును వారు ఆహ్వానించినప్పుడు పౌలు అక్కడ వారికి దేవుని మాటలు సెలవిచ్చారు. ఒకసారి మనం చదివితే 42వ వచనం, వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పమని జనులు వేడుకున్నారు. చూసారా? అంటే వాక్యాన్ని బోధిస్తున్నాము అంటే వారికి ఏం కలిగింది? ఇంకా ఈ మాటలు వినాలి, కానీ ఈరోజు సమయం చాలదు కాబట్టి మరొక విశ్రాంతి దినమున వచ్చి మరలా మాకు ఈ మాటలు నేర్పండి, మాటలు చెప్పండి, దేవుని మాటలు వినడానికి ఇంకా మాకు ఆసక్తి ఉంది అని అక్కడ అంతియోకియాలో ఉన్నటువంటి యూదులు చెప్పడం జరిగింది. అది ఆ రకమైనటువంటిది. అంటే వినేవారిలోని ఆసక్తి కలగాలి, బ్రదర్ వాక్యం చాలా బాగా చెబుతున్నారు, సో ఇంకా వినాలి అనేటువంటి ఒక ఆలోచన వినేవారికి కలగాలి. అంతేగాని ఎప్పుడైపోతుందిరా నాయన, ఎప్పుడైపోతుందిరా బాబు, ఏంటి మా తలకాయలు తింటున్నాడు, ఏంటి ఎట్లా చెప్తున్నాడు, ఒకటి ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా ఉంది, అర్థం కావట్లేదు అనేటువంటి అయోమయపు స్థితి అనేది విశ్వాసంలో ఉండకూడదు. సో కాబట్టి వారు 44వ వచనం చూస్తే, మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా పట్టణం అంతయు దేవుని మాటలు వినడానికి చూడండి ఒకసారి. అంటే బోధించే విధానంలో ఒక సమర్థత అనేది ఉంటే, బోధించే విధానంలో ఒక స్పష్టత అనేది ఉంటే వినడానికి మరికొందరు రావడానికి అవకాశం ఉంటుంది, వినడానికి మరికొందరు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మన దరిద్రము, మన దౌర్భాగ్యం ఏంటంటే అజమాయిషీలు అనేవి సంఘంలో ఉండడం వల్ల అతను వాక్యం చెప్పడంలో అసమర్థుడు అయినప్పటికీ కూడా అతనికే ఇస్తాం మనం. వాక్యం చెప్పడంలో అతనికి ఒక సిస్టమేటిక్గానే తెలియదు, అయినప్పటికీ అతనికే మనం వాక్యాన్ని ఇస్తాం. అది ప్రస్తుతం, ఎందుకంటే ప్రస్తుత క్రైస్తవ సమాజం అనేది మనుషుల యొక్క అదుపాజ్ఞంలో ఉండిపోయింది. సమర్థత గల దైవజనులు అనేక మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళను మనం ఆహ్వానించము. మనలో మనమే ఏదో మనకు తోచింది ఏదో చెప్పుకుంటూ పోయి వాక్యాన్ని మనం బోధించుకుంటూ మన సంఘాన్ని నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇది ఎవరినో ఇబ్బంది పెట్టాలని చెప్పట్లేదు. క్రీస్తు సంఘాలు బలపడాలి అంటే దైవజనుడు వాక్యం బోధించుటలో సమర్థుడై ఉండాలి, నమ్మకమైన వాడై ఉండాలి, విశ్వాసంలో స్థిరత్వం కలిగి ఉండాలి, స్పష్టత అనేది ఉండాలి వాక్యం బోధించుటలో. ఏదో స్టోరీ రాసుకొచ్చి చదివేసుకొని చదివేసి వినిపించేసి అయిపోయింది అన్నట్టుగా ఉండకుండా వినేవారికి అర్థమగు రీతిగా వాక్యాన్ని బోధించడానికి దైవజనుడు ప్రయాసపడితే ఆ సంఘం ఆత్మీయంగా బలపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విశ్వాసి కూడా ఒక బోధకుడిగా తయారవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విశ్వాసి కూడా ఒక బోధకుడిగా తయారవడానికి అవకాశం. ఎందుకంటే ఆ యొక్క సంఘం యొక్క బోధకుడు వారికి ఆ విధంగా వాక్యాన్ని నేర్పిస్తున్నాడు కాబట్టి. కాబట్టి ఈ విషయాలను ఆలోచన చేయండి. ఇంకా మీకు నేను చెప్పిన వాటిలో ఏమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా నన్ను ప్రశ్నించండి. దానికి నేను మీకు సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నేను చెప్పిన వాటిలో ఏమైనా నా సొంత ఉద్దేశాలు ఉంటే నిర్మోహమాటంగా ప్రశ్నించండి, తప్పులేదు. దేవుని వాక్యం విషయంలో ఏ ఒక్కరు కూడా ఎక్కువ తక్కువ కాదు, దేవుని దగ్గర అందరూ సమానమే. కాబట్టి ఈ మాటలు విన్న మీరు అందరూ కూడా జాగ్రత్తగా వీటిని పరిశీలించి వాస్తవాలైతే ఖచ్చితంగా మరొకరికి పంపించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి దేవుని మాటలు పంపించడానికి నాకు సహకరించండి. అందరికీ కూడా నా యొక్క వందనములు.